అందరికీ హాయ్ అండి, welcome to our channel. ఈరోజు టాపిక్లో భాగంగా పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవకు సంబంధించి మాకు ఇంకా డబ్బులు పడలేదు అని నా కామెంట్లో అడగడం జరుగుతుంది. పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవకు సంబంధించి ఈరోజు నేను ఈ యొక్క వీడియోలో మీకు స్టేటస్ ఏ విధంగా చెక్ చేసుకోవాలి, పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవకు సంబంధించి ప్రస్తుతానికి అప్డేట్పై నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఈ వీడియో దయచేసి ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కొత్త వాళ్ళు వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనం వివరాల్లోకి వచ్చినట్లయితే అన్నదాత సుఖీభవకు సంబంధించి జూన్ ఇరవైన లేదా ఇరవై ఒకటిన ప్రారంభిస్తామని ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మొన్న మీటింగ్లో అనౌన్స్ చేయడం జరిగింది. మళ్ళీ ఎప్పుడు తిరిగి ప్రారంభిస్తామని డేట్ అయితే ఫిక్స్ చేయలేదు, ఈ మంత్ లాస్ట్లో అని చెప్పడం జరుగుతుంది. annadata sukhibhava ఎందుకు ప్రారంభించలేదంటే పీఎం కిసాన్ ఎప్పుడైతే ప్రారంభిస్తారో అదే రోజున annadata sukhibhava కూడా ప్రారంభించాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఒకవేళ పీఎం కిసాను డేట్ మారుస్తే annadata sukhibhava కూడా ప్రారంభించే డేట్ అనేది మార్చడం జరుగుతుంది. అందుకు డిలే అవ్వడం జరుగుతుంది. ఆల్రెడీ భారతదేశంలో కొన్ని రాష్ట్రాలకు పీఎం కిసాన్ నిధులు విడుదల చేయడం జరిగింది. మన ఆంధ్రప్రదేశ్కు ఇంకా నిధులు అనేది విడుదల చేయలేదు కాబట్టి డేట్ అనేది డిలే అవ్వడం జరుగుతుంది. పీఎం కిసాన్కి సంబంధించి ఇప్పటి వరకు పంతొమ్మిది ఇన్స్టాల్మెంట్ అయ్యాయి. ఇప్పుడు ఇరవైవ ఇన్స్టాల్మెంట్ అనేది విడుదల చేయాలి. పీఎం కిసాన్కి సంబంధించి రెండు వేలు, అన్నదాత సుఖీభవకు సంబంధించి ఐదు వేలు. మొత్తం ఎవరైతే అర్హులు లబ్ధిదారులు ఉంటారో వారి యొక్క ఖాతాలో ఏడు వేల రూపాయలు జమ కావడం జరుగుతుంది. ఒకవేళ పీఎం కిసాన్ రాకపోతే annadata sukhibhava మటుకు ఐదు వేల రూపాయలు వస్తాయి. పీఎం కిసాన్ రాకపోయినా annadata sukhibhava వస్తుంది. పీఎం కిసాన్ డబ్బులు నేరుగా అకౌంట్లో పడాలంటే మీరు కొన్ని నిబంధనలను పాటించాల్సి ఉంటుందని కేంద్ర ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. అయితే ఆ నిబంధనలు ఏంటో ఒకసారి తెలుసుకోండి. తప్పనిసరిగా ఈకేవైసీ అనేది పూర్తి చేసి ఉండాలి అన్నమాట. మీ ఆధార్ నెంబర్కు బ్యాంక్ అకౌంట్లో లింక్ అయి ఉందో లేదో చెక్ చేసుకోండి. మీ భూమి రికార్డులో మీ పేరు మీద భూమి ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. అలా ఉంటేనే ఈ పీఎం కిసాన్ అనేది మీకు రావడం జరుగుతుంది. పీఎం కిసాన్ annadata sukhibhava డబ్బులు రాలేదు కాబట్టి పీఎం కిసాన్కి సంబంధించి ఎవరైనా ఈకేవైసీ చేయించుకోకపోతే మీ దగ్గరలో ఉన్న సిఎస్సి సెంటర్ అంటే మీ సేవ సెంటర్లో ఇంకా ఈకేవైసీ ప్రాసెస్ అనేది జరుగుతున్నాయి. మీరు అక్కడికి వెళ్ళి ఈకేవైసీ ప్రాసెస్ చేయించుకోండి. కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే మీ ఆధార్కి లింక్ అయిన మొబైల్ నెంబర్ తీసుకి తీసుకుని వెళ్తే అక్కడ ఈకేవైసీ అనేది పూర్తి చేస్తారనమాట. పీఎం కిసాన్ ఇరవైవ విడతకు సంబంధించి తొమ్మిది పాయింట్ ఎనిమిది కోట్ల మంది రైతులకు కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ అందించాలని ఒక నిర్ణయం అయితే తీసుకుంది. PMKisan status, Annadata Sukhibhava status, డబ్బులు పడ్డాయా లేదా స్టేటస్కి సంబంధించి నేను లింకును డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరైనా చెక్ చేసుకున్న వాళ్ళైతే చెక్ చేసుకోండి. అలాగే పీఎం కిసాన్ ఈకేవైసీ, అన్నదాత ఈకేవైసీకి సంబంధించి మీ ఈకేవైసీ పూర్తి అయిందా లేదా అనే స్టేటస్ కూడా చెక్ చేసుకోవచ్చు. పీఎం కిసాన్ డేట్ అనేది ఈ మంత్ లాస్ట్లో అనడం జరుగుతుంది. అదే రోజు annadata sukhibhava ప్రారంభించాలని కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవకు సంబంధించి ప్రస్తుతానికైతే అప్డేట్ అయితే ఇది అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మోర్ అప్డేట్ జెన్యున్ ఇన్ఫర్మేషన్ కోసం మన యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై హింద్.